హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను రాగి ఉప్మా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా హెల్దీగా, అస్సలు ఉండలు అనేది కట్టదండి. రాగి పిండి ఉండలు కడుతుందనేసి చాలామంది ట్రై చేయరు. ఒకసారి ఈ వీడియో చూస్తే మీరు తప్పకుండా ఎప్పటికీ రొటీన్గా ఉప్మా చేసుకోకుండా ఇలా హెల్దీగా చేసుకుంటారు. ఇదేంటి తను రాగి ఉప్మా అనేసి డైరెక్ట్గా రాగులు చూపిస్తుంది అని అనుకోకండి. ఈ వీడియోలో మీకు ఒక మంచి చిట్కా చెప్తున్నాను, చూడండి. ఇలా రాగులు ఎప్పుడైనా కూడా చక్కగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వేయించుకొని బాగా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకున్న తర్వాత వేయించుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే రాగి పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా రాగులు ఇలా లో ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీలో మనం రాగి పిండి ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నార్మల్గా రాగి పిండి కన్నా ఇలా వేయించుకొని రాగి పిండి పట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకొని అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నానండి నేను. స్ప్రింగ్ ఆనియన్స్ ప్లేస్లో మీరు ఉల్లిపాయలైనా తీసుకోవచ్చు, ఏది అవైలబుల్ ఉంటే అది. ఇది స్ప్రింగ్ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి నేను వేశాను. చక్కగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మాకు నచ్చదనేసి నేను యాడ్ చేయలేదు. చక్కగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ తీసుకోవాలండి. 1 గ్లాస్ ఉప్మా రవ్వ వేసేసుకొని పోపులోనే వేసేసుకొని చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వ ఈ పోపులో అంతా కూడా మిక్స్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 గ్లాస్ సూజీ రవ్వకి 1 గ్లాస్ రాగి పిండి తీసుకున్నానండి నేను. 1 గ్లాస్ ఉప్మా రవ్వ, 1 గ్లాస్ రాగి పిండి. రాగి పిండి కూడా అందులోనే వేసేసి, ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి వేయించిన పిండే కదా అని మీరు అనుకోవచ్చు, బట్ అందుకనే నేను లాస్ట్లో వేసాను. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది.
ఇప్పుడు మనం పోపులో ఆయిల్లో వేస్తున్నాం కదా, అలా ఆయిల్లో ఆ ఉప్మా రవ్వతో పాటు ఇది కూడా కొద్దిగా ఫ్రై అయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. అందుకని వేసి లాస్ట్లో ఫ్రై చేశాను. తర్వాత అదంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లోకి. తర్వాత అదే గిన్నెలోకి నేను 2 గ్లాసెస్ ఆఫ్ తీసుకున్నాను కదా, 1 గ్లాస్ సూజీ రవ్వ, 1 గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను కదా, 2 గ్లాసెస్కి 4.5 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 4.5 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 2 కప్పుల రవ్వకి 1 కప్పు రవ్వ, 1 కప్పు రాగిపిండి కదా, 4.5 నీళ్లు వేసుకున్నాను నేను. అవి నీళ్లు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వాటర్లోనే వేసుకోవాలి, చక్కగా కరిగిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసేసి వాటర్ మరుగుతుండగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండి ఉప్మా రవ్వ అంతా కూడా మిశ్రమాన్ని వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుతూ, నేను కూడా చాలా ఫస్ట్ టైమే చేశానండి, టెన్షన్ పడ్డాను ఉండలు కడుతుందేమో అనేసి. బట్ అస్సలు ఎక్కడ ఇంత ఉండలు కట్టడం అనేదే లేదండి, చక్కగా మిక్స్ అయిపోయింది మనకి రవ్వలో అంతా కూడా. ఇలా నార్మల్గా రొటీన్గా ఉప్మా రవ్వ కన్నా ఇలా రాగి ఉప్మా చేసుకొని తినండి, చాలా హెల్తీగా ఉండొచ్చు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంతే అండి, రెడీ అయిపోయింది ఉప్మా, రాగి ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. పల్లి చట్నీతో చాలా బాగుంటుంది ఈ రాగి ఉప్మా అనేది. మూత పెట్టేసి అలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో రాగి ఉప్మా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ పిల్లలకైనా పెద్దలకైనా. Thank you.